తీయ తీయ తీయది మొత్తం
చక్కా నాని యో నానిపోయిందండి, మొట్ట గుడిచిపోయింది. ఇదో నీళ్ళల్లో ఉన్నాయి పనులు. నేను ఇదే రావడం
నాకు తీయకలే
తీస్తాను అంటే ఇప్పుడు చేను పోయి బాధపడుతుంటే
పనులన్నీ పనులు నీట్గా ఇయ్య. ఆల్రెడీ బొక్క ఉంది కదా, పోతుంది.
అదే తీసిడాడు. ఓన్లీ
బొక్క ఉంది కదా, పోతుంది.
కొద్ది తొక్కు
ఇస్తాను, అందుకే కదా ఇస్తాను.
ఓ ముట్ట గుడిచిపోయేదండి చేను. తొక్కు ఇంకా అక్కడ తొక్కు అది పో చేని పువ్వు తేంగ చేనుగా బతుకు.
ఇలా ఉంటే బా మనం రేపు నెక్స్ట్ అయినా కానీ ఎంత
బా
నాశనం చేసేవాళ్ళు టీడీపీ నాయకులే అన్నాను. టీడీపీలో నుండి వైసీపీ వైఎస్ఆర్కి వచ్చారు కదా, వాళ్ళే చేసేవాళ్ళు అంత అన్నా.
ఇళ్ళ పుట్టాడు కాల్తుంది అప్పుడు,
నాశనం మనం దూర్చుకున్నాం.
ఇళ్ళ పుట్టాడు కాల్తుందే. పోయ్ పోయ్ అబ్బా ఈ పై పర్లేదు కానండి, ఈ మాడే బాగా దెబ్బేసింది.
ఏమి దేవుడా
అకాల వర్షాల వల్ల ఇదిగో బాబు చిరంజీవులు చూడండి మా చేను ఇలా ఇది. మొన్న సంతోషంగా కోసాం, ఇవాళ సంతోషంగా నాంది.
ఏడుస్తున్నాం.
ప్రకృతి మనకు సహకరించలే,
లోపల రోజు ఒక రోజులో మిస్ అయిపోయాడు.
మిస్ అయిపోయా
ఆ ఒక్కరోజే కదా,
బతికి బట్టగడేయడి
అవునా? ఏ ఒకరోజు
అద్ది లెక్క
ఎక్కున్నారు. ఆ రోజే అందరూ వచ్చారు ఇల్లు అందరినీ.
నాశనం అయిపోయిందండి.
ఎందే మొత్తం మరి ఏం చేస్తాం,
దో పత్తి మడి నానిందే.
ఎందుకు పనికి రాదు బాగా కోళ్ళు వైకుంటున్నది పర్లేదు కొద్దిగానే
అయ్యి వచ్చేత్తియండి మొలకలు.
చేస్తే కానీ తప్పదు మరి. ఒక్కోసారి చూడదు.
ఆడు ఒట్టిగడ్డ ఉడిసిడే చల్లగా చల్లబడ్డది.